యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
తనను తాను స్వపరీక్ష చేసుకొనగా తన పట్ల తనకు కలిగిన అవగాహనను వ్యక్తపరుస్తున్నాడు. Not to please anybody, ఎవరిని సంతోషపరచటానికి కాదు, తనను తాను కించపరుచుకోవటానికి కూడా కాదు. వాస్తవంగా తనను తాను స్వపరీక్ష చేసుకున్నట్టు. నా వంటి పశుప్రాయుడు మరొకడు లేడు. చూడండి, తనను తాను పరిశీలన చేసుకుంటే ఎంత ధన్యత. ఆగూరు స్వపరీక్షలో నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు. అనేక పర్యాయాలు నా వ్యక్తిగత జీవితపు స్వపరీక్ష పరిశీలనలో నేననుకునేది కూడా అదే మాట. నేనెంత అజ్ఞానిని, నాకేమీ తెలియదు, ఎందుకు నేను ఈ విధంగా ఉన్నాను అని పలుమార్లు అనుకున్నాను. నా ఆలోచనలు ఏమిటి ఇంత చిన్నవిగా లేక సంకుచితమైనవిగా వికసించనివిగా ఉంటున్నాయి అని పరీక్షించుకుని అనేక పర్యాయాలు నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ప్రతి మానవుడు తన అంతరంగాన్ని ప్రశ్నించుకోవటం ప్రధానంగా నేర్చుకోవాలి, పరీక్షించుకోవటం అభ్యాసం చేసుకోవాలి. ఎన్నడూ తాను జ్ఞానినని తలంచటానికి వీలు లేదు. జ్ఞానము దేవునిది. దేవుని గుర్చిన గ్రహింపు నీకు కలిగే కొద్దీ నీకు జ్ఞానం వస్తుంది. అందుకే ఇక్కడ అంటాడు, నేను పశుప్రాయుడిగున్నాను. ఎందుకు? దేవుని గూర్చిన జ్ఞానము నేను సంపాదించుకోలేదు, జ్ఞానాభ్యాసం నేను చేసుకోలేదు. దేవుని వాక్యమే జ్ఞానాన్ని ఇస్తుంది. కనుక దేవుని వాక్యాన్ని అభ్యసించితే జ్ఞానము చేకూరేదే. దేవుని గూర్చినటువంటి జ్ఞానం దేవుని వాక్యములోనే సంపూర్ణంగా ఉంది. ఈ రెండింటినీ తాను చేయలేదు అన్నాడు. అవును, వాక్యాన్ని మీరు ఆశ్రయించే కొద్దీ మీ జ్ఞానం వృద్ధి చెందుతుంది. వాక్యమును మీరు పరిశీలించి దాన్ని పరిశోధించి దాని అందలి నిగూఢ సత్యాలను తెలుసుకునే కొద్దీ మంచి జ్ఞానాభ్యాసం మనకు కలుగుతుంది. దానిని చేయకపోయినటువంటి వారు పశుప్రాయుల వంటి వారే. కనుక తాను వాక్యమునకు దూరంగా ఉన్నప్పటి స్థితిని తాను తెలియచేస్తూ తాను దేవునికి సమీపంగా రావటానికి ఎట్లా సిద్ధపడ్డాడో తదుపరి వచనాల్లో తెలియచేశాడు. ఆకాశమునకెక్కి మరల దిగిన వాడు ఎవడు? తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడు ఎవడు? 4వ వచనం, 5వ వచనం.
ప్రత్యేకంగా మీరు గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువును గూర్చి, నరావతారిగా ఉద్భవించిన ప్రభువును గూర్చి తెలియచేస్తుంది. ఆకాశమునకెక్కిపోయిన వాడు, ఆకాశము నుండి దిగినటువంటి వాడు. ఎంత ఆశ్చర్యం! యేసుక్రీస్తు ప్రభువే. ఆకాశమునకెక్కిపోయిన వాడెవరు? ఆయనే. చూడండి, ఆకాశమునకెక్కి మరల దిగిన వాడు ఎవడు? యేసు ప్రభువే. కనుక క్రీస్తు యొక్క ప్రవచనాత్మకమైనటువంటి మాటలను ఇక్కడ తెలియచేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు వారు ఇంకా 1000 ఏండ్లకు భూమి మీద నరునిగా జన్మిస్తారనగా ఈ మాటలు చెప్తున్నాడు. పరలోకము నుండి వచ్చినవాడు, పరలోకమునకు ఎక్కిపోయినవాడు ఎవడు? మనుష్య కుమారుడు తప్ప అని ప్రభువే అడుగుతున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువును గూర్చి తెలుసుకుంటే దేవుని యొక్క జ్ఞానం మనకు వస్తుంది. అద్భుతం కాదు? యేసుక్రీస్తు ప్రభు అంటే ఏమిటి? వాక్యమే శరీరధారి అయ్యారు. కనుక యేసును తెలుసుకుంటున్న కొద్దీ వాక్యం అర్థమవుతుంది. వాక్యం తెలుసుకుంటున్న కొద్దీ యేసుక్రీస్తు అర్థమవుతాడు. అర్థమైందా మీకు? మరలా చెప్తాను. బైబిల్ గ్రంథాన్ని తెలుసుకునే కొద్దీ బైబిల్ గ్రంథములో దేవుడు అయిన యేసు ప్రభు తెలుస్తాడు. యేసును గురించి నువ్వు ధ్యానం చేసే కొద్దీ దేవుని యొక్క వాక్యం ఏమిటో తెలుస్తుంది నీకు. కాబట్టి పరిశుద్ధ లేఖన భాగాలను గనుక మనము ఆలోచించినట్లయితే ఆకాశమునకెక్కి మరలా దిగిన వాడెవరు? యేసు ప్రభువే. అది ప్రశ్నకు జవాబు. తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడు ఎవడు? సృష్టికర్త. సృష్టికర్త ప్రభువే పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడు. సోదరుడా సోదరి, దీనిని బట్టి మీకేమర్థమవుతుంది? సర్వశక్తి గల దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు అని అర్థమవుతుంది. ఆకాశమునకెక్కి దిగిన వాడెవరు అన్న ప్రశ్న యొక్క జవాబే పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడు ఎవరు అనే దానికి కూడా జవాబు అని ఈ రెండు ప్రశ్నలు పక్క పక్కన అడుగుట ద్వారా తెలియపరిచాడు. అవును, యేసుక్రీస్తు ప్రభువు పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడు. Who can control the wind? ఎవరైతే దేవుని యొక్క ఆ యొక్క శక్తి చేత గాలిని బంధించగలుగుతారు. చూడండి, మార్కు సువార్త 4వ అధ్యాయంలో గాలిని గద్దించగా నిమ్మలమాయెను.
ఆశ్చర్యం కదా! గాలి ఎందుకు నిమ్మలమవుతుంది? ఆయన పిడికిళ్ళతో పట్టుకున్నాడు అనే పదానికి అర్థం ఏంటంటే ఆయనకు అధికారం ఉంది, అధికారం ఉంది గాలిపై అని అర్థం. కనుక పేతురు భయపడ్డాడు, గాలిని చూచి నీట మునిగిపోతున్నాడు. కానీ ప్రభువు అధికారం గలవాడు, దానిని కంట్రోల్ చేశాడు. కనుక యేసుక్రీస్తుని గురించి చెప్పబడిన మాటలు ఇవి. తరువాత బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు? భూమి యొక్క నలుదిక్కులన్నింటినీ స్థాపించిన వాడు ఎవడు? సృష్టికర్తను గుర్చిన ప్రశ్నలలో ఇది చాలా అవసరమైన ప్రశ్న. బట్టలో నీటిని మూట కట్టిన వాడు ఎవరు? ఈ వచనాన్ని కొందరు ప్రత్యేకంగా యేసుక్రీస్తు ప్రభువు యొక్క బాల్యములో నీటిని తీసుకుని పోతుండగా ఆ యొక్క పాత్ర పగిలి నీరు కారిపోతుంటే తన యొద్ద ఉన్న పై పంచతో ఆ నీటిని, కండువాతో నీటిని పట్టుకొని తీసుకొచ్చినాడు అని చెప్తారు. కానీ వాస్తవంగా బైబిల్ ఏం ఆన్సర్ చెప్తుంది దానికి? ఇతర గ్రంథాల్లో, ఇతర సోదరులు నమ్ముతున్న విశ్వాసాల్లో ఏముందో మనకు వేరు, కానీ బైబిల్ ఏం చెప్తుంది? నీటిని బట్టలో మూట కట్టిన వాడు ఎవడు? బట్ట అంటే ఏమిటి? వస్త్రము అంటే ఏమిటి? చూడండి, బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు? బట్ట అనే మాట, వస్త్రము అనే మాట, అంబరము అనే మాట పర్యాయ పదములు. అంబరము వస్త్రము, అంబరము ఆకాశము. అర్థమవుతుందా? అంబరము వస్త్రము, పట్టు వస్త్రాలు, పీతాంబరాలంట కదా. అదేవిధంగా వస్త్రం అనే మాట ఆకాశాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఆది కాండము మొదటి అధ్యాయములో దీనికి జవాబు దేవుడు రాయించి ఉంచారు. ఆది కాండము గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనాన్ని చదువుతాను, చూడండి. ఆది కాండము మొదటి అధ్యాయము 6వ వచనం. మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలాలను ఈ జలాలను వేరుపరుచుగాక అని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము కింద జలములను విశాలము మీది జలములను వేరుపరుపగా ఆ ప్రకారమాయెను. జలములను రెండు భాగాలు చేశాడు. పై జలములు కింది జలములుగా చేయగా మధ్యలో ఖాళీ ఏర్పడింది, విశాలం ఏర్పడింది. ఆ విశాలమునకు దేవుడు ఆకాశం అని పేరు పెట్టెను. ఇది రెండవ దినమున జరిగిన సృష్టి యొక్క క్రమబద్ధీకరణలో భాగము.
కాబట్టి వాక్యాన్ని మీరు గమనించినట్లయితే బట్టలో నీటిని మూటగట్టిన వాడు ఎవరు అంటే తుండులో అని అర్థం కాదు. బైబిల్ వర్ణన ప్రకారంగా ఆకాశమున నీటిని మూట కట్టాడు. నీరు పైనుంది, నీరు పల్ల మెరుగును అన్నారు. మరి ఈ నీరు పల్ల మెరగదే. ఆకాశములో ఉంచబడినటువంటి నీరు, ఆకాశము పైన ఉన్నటువంటి నీరు మరి పల్ల మెరుగదే, నేలకు దిగి రావటం లేదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది మూట కట్టబడింది. పరలోక దేవుడు అద్భుతమైన దేవుడు. చూడండి, నోవాహు జలప్రళయం అప్పుడు ఆ కాలానికి వర్షము కురియలేదు. నోవాహు తరము వరకు కూడా వర్షం భూమిపై కురియబడలేదు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 7వ వచనంలో చెప్తాడు, అది వరకు మునుపెన్నడూ చూడనటువంటి సంగతులను నోవాహు నమ్మాడన్నాడు. అది వరకు చూడని సంగతులు ఏమిటి? వర్షమే. ఆకాశము నుండి తూములు విప్పి నీటిని కృమ్మరించాడు దేవుడు అని ఆదికాండము గ్రంథం మనకు తెలియచేస్తుంది. దేవుని యొక్క వాక్యము ఆదికాండము 7వ అధ్యాయము గనుక మనం చూచినట్లయితే 11వ వచనములో ఇలా ఉంది. నోవహు యొక్క వయస్సు 600 సంవత్సరములు. 2వ నెల 17వ దినమున మహాగాధ జలములన్నీయు ఊటలన్నీయు ఆ దినమందే విప్పబడెను. ఆకాశపు తుమ్ములు విప్పబడెను. వింటున్నారా? ఆకాశపు తుమ్ములు విప్పబడెను. ప్రచండ వర్షము భూమి మీద 40 దివారాత్రులు పడెను. ఆకాశమునకు తూములు పడితే ఆకాశము పైనున్న నీరు భూమి మీదకి వచ్చింది. భూమి మీద ఉన్నటువంటి సముద్రాలలో ఉన్నటువంటి నీరు ఎట్లాంటిదో పైనున్న నీరు అట్లే. సోదరుడా సోదరి, పైన ఉన్నటువంటి జలములు సముద్ర జలములే. వాటిని విడదీసిన తరువాత ఆకాశము క్రింది భాగములో ఉన్న జలమును సముద్రము అని పేరు పెట్టాడు. పై జలాలు పై జలములుగానే ఉండినవి. కనుక వాక్యము చెప్తున్న సత్యము, బట్టలో నీళ్లు మూట కట్టిన వాడు యేసుక్రీస్తే, సృష్టికర్త ప్రభువే. భూమి యొక్క దిక్కులన్నింటినీ స్థాపించిన వాడు ఎవడు? భూమి యొక్క దిక్కులన్నింటినీ స్థాపించిన వాడు ఎవడు? యోబు గ్రంథం చాలా తేటగా తెలియజేస్తుంది. సర్వశక్తుడు ప్రత్యక్షత యేసుక్రీస్తు ప్రభువే. ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉందా?
క్రీస్తు పూర్వం 1000 ఏండ్ల క్రితం రాస్తున్నటువంటి ఈ సామెతలలో దేవుని పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలుసా అని అడుగుతున్నాడు. దేవుని కుమారుడు అనే పదం క్రొత్త నిబంధనకు చెందినదే కాదు. పాత నిబంధన కాలములోను కుమారుడు అను పదము బయలుపరచబడింది. కుమారుడు అను పదము సామెతల గ్రంథం 30వ అధ్యాయం 4వ వచనంలో చెప్తున్నాడు. దేవుని కుమారుడు అని రాశాడు. కీర్తనల గ్రంథం 2వ అధ్యాయములో మనం చూస్తాం. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయం 12వ వచనములో కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని ఎడల ఆయన కోపించును. ఎవరి కుమారుడు? దేవుని యొక్క కుమారుడు. దేవుని యొక్క కుమారుడు. అర్థమవుతుందా? యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం మనకు తెలియచేస్తోంది. ఇదిగో మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను. కుమారుడు అనుగ్రహించబడెను. 9వ అధ్యాయం 6వ వచనం, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఏ కుమారునైతే ముద్దు పెట్టుకొనుడి అని కీర్తనల్లో రాశాడో, ఏ కుమారుని పేరైతే మీరు తెలుసుకుని ఉన్నారా అని ఆగూరు రాశాడో, అదే కుమారుని గురించి యెషయా ప్రవచిస్తున్నాడు. దేవుడు కూడా స్వయాన యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క బాప్తిస్మ సమయములో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని చెప్పాడు. సోదరుడా సోదరి, పరలోకము నుండి పేతురు గొప్ప కృపను పొందిన వాడై, బయల్పాటు పొందినటువంటి వాడై చెప్పాడు, నీవు క్రీస్తువు, దేవుని కుమారుడు, సజీవుడైన దేవుని కుమారుడు అని చెప్పాడు. గెరాసేను దేశంలో దయ్యాలు పట్టినటువంటి ఆ వ్యక్తి యొక్క నోటి నుండి దయ్యాలు మాట్లాడుతున్నాయి, సర్వోన్నతుడు కుమారుడు అయిన యేసు మాతో నీకేమిటి అని దేవుడు చెప్పాడు. దయ్యాలు చెప్పాయి. దేవుని చేత ప్రేరణ పొందిన వాడై పేతురు చెప్పాడు. పాత నిబంధన భక్తులు చెప్పారు యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని. కనుక యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం పుట్టాడు అని అనుకుంటున్నారా? నరావతారిగా ఆయన కన్యక గర్భాన ఉదయించి 2000 ఒక ఉద్దేశం కొరకు శరీరధారి అయ్యాడు. కాకపూర్వం ఆయన దేవుని యొక్క వాక్యము, దేవుడై ఉన్నటువంటి వాడు అని పరిశుద్ధ లేఖనాలు మనకు తేటగా తెలియచేస్తూ ఉన్నాయి. సామెతల గ్రంథము 30వ అధ్యాయములో దేవుని కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? ఆయన కుమారుని పేరు ఎవరు చెప్పారు? మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో నీ ఒక కుమారుని కంటుంది, నీ భార్య ఒక కుమారుని కంటుంది, ఆమెకు నువ్వు యేసు అని పేరు పెట్టవలెను అన్నాడు. యేసు అని పేరు ఎవరు పెట్టింది? మనుషులు పెట్టింది కాదు. దేవుని యొక్క దూత చెప్పగా పరలోకములో ఉన్న దేవుని యొక్క చిత్తమును దూత ద్వారా దేవుడు బయలుపరుస్తున్నాడు. యేసు అని పేరు పెట్టాలి అని యేసు అనే పేరు పెట్టారు. యెహోషువ, హోషియా, మెస్సియా, ఈ మూడింటి యొక్క అర్థం, యేసు యొక్క అర్థం రక్షకుడనే. యేసు అనే మాటకు రక్షకుడు, క్రీస్తు అనే పదానికి అభిషిక్తుడు. రక్షించుట కొరకు అభిషేకించి పరలోకము నుండి దేవుడు పంపినటువంటి రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువు. చూడండి, ఆయన గురించి ఆయన జన్మించటానికి పూర్వం మాట్లాడుతున్నాడు భక్తుడు. దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే, ఒక్క మాట తీసివేయటానికి వీలు లేదు. ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెం, ఆయన మాటలతో ఏమి చేర్చకు. దేవునికి స్తోత్రం. దేవుని మాటలతో ఏమీ చేర్చవద్దు. ఈ హెచ్చరిక ఎందుకు చెప్పాడు తెలుసా? ఏదైనా వనములో సర్పము హవ్వను ప్రశ్నించినప్పుడు హవ్వ కొన్ని మాటలు కలిపింది, కొన్ని మాటలు తీసేసింది. ఒకే ఆజ్ఞ 2:17 ఆదికాండములో చెప్పిన ఆజ్ఞకు 3వ అధ్యాయములో హవ్వ చెప్పినటువంటి జవాబు సరిపడలేదు. కొన్ని పదాలు దేవుని చెప్పిన మాటకు చేర్చింది, కొన్ని పదాలు దేవుని చెప్పిన మాట నుండి తీసేసింది. స్వతంత్ర దుర్వినియోగం చేసింది, స్వచిత్తమును దుర్వినియోగం చేసుకుంది, శోధనలో పడిపోయింది. సోదరుడా సోదరి, వాక్యాన్ని నీవు కలిపి చెప్పేస్తే నీవు శోధనలో పడిపోతావు. చాలా మంది కొరింథీ పత్రికలో సాతానుడు తానే వెలుగుదూత వేషము ధరించి ఉన్నాడు అనే పదాన్ని బైబిల్లో కొట్టేయటం నేను చూశాను. బైబిల్లో కొట్టేస్తారు, వెలుగుదూత పేరు కొట్టేస్తారు, ఉండకూడదని. నువ్వెవరు కొట్టేయటానికి? దేవుడు వ్రాయించాడు, ఉంచాలి, ఉంటుంది అంతే. ఆ వెలుగుదూతే వారిని భ్రమ పెట్టి తొలగించేసేటట్టుగా చేయటానికి వారిని పురికొల్పుతుంది. అలా ఎవరైనా బైబిల్లో ఈ వెలుగుదూత అనే పదం కొట్టేసి ఉంటే వారు సరి అయినటువంటి ఆత్మ కలిగిన వారు కాదని నేను మనవి చేస్తూ ఉన్నా. 6వ వచనములో ఆయన మాటతో ఏమి చేర్చకు, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడు వగుదువు.
నీవు అబద్ధికుడు వగుదువు. If you interpret the word in a wrong way, నువ్వు తప్పు విధానములో బైబిల్ ఇంటర్ప్రిట్ చేస్తే దేవుడు నిన్ను గద్దిస్తాడు. జాగ్రత్త, అది అబద్ధం అవుతుంది. చాలా మంది దేవుని గురించి చెప్పటానికి ఆశపడి ఏమేమో ఏమేమో దేవుని గురించి ఎక్కువ చేసి చెప్పటానికి ప్రయత్నం చేస్తారు. అది మంచిది కాదు. దేవుడు చేశాడు అని కొన్ని కార్యాలను దేవునికి ఆపాదించేసి చెప్పి దేవునికి ఘనత రావటానికి ప్రయత్నిస్తారు. నీవు ఘనత రానిచ్చి తీసుకొస్తే ఘనత పొందే దేవుడు కాదు ఆయన. ఆయన ఘనత ఆయనకే దక్కుతుంది, ఘనత ఆయనకే చెల్లుతుంది. దాని గురించి నువ్వేం వరి అవసరం లేదు. నా మహిమను నేను ఎవనికి ఇచ్చువాడను కానని ఆయన ఎప్పుడో డిక్లేర్ చేశాడు. కనుక యేసును రుజువు చేయటం కోసం ఏమేమో అన్ని చెప్పాల్సిన పని లేదు. ఉన్న సత్యవాక్యాన్ని వివరించడం చేతనైతే యేసును గురించి సాక్ష్యం ఇంకంతకంటే ఏముంది? సోదరుడా, సోదరి, చాలా పర్యాయాలు అనేకులు యేసునొద్దకు రండి, ఇవి చేస్తాడు అవి చేస్తాడని చెబుతూ వస్తున్నారు. వారి యొక్క ప్రధాన తాత్పర్యం, వారి యొక్క ప్రధాన గమ్యం గురి తప్పిపోయినప్పుడు ప్రజలు యేసునొద్దకు రావటం విషయంలో సంశయాలు వచ్చే అవకాశం ఉంది. అందుకని you should interpret the word of God according to the Bible itself. Bible interprets the Bible. బైబిల్ను బైబిల్ ద్వారానే విభజించి చెప్పటం రావాలి. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి సామెతల గ్రంథము 30వ అధ్యాయము 7వ వచనము నుండి వాక్యాన్ని గమనించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. 7వ వచనం చదువుదాం. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను. ఎవరు ఈయన మనవులు చేస్తోంది? ఈ అధ్యాయపు రచయిత యాకే కుమారుడైన ఆగూరు ఈతీయేలుకు ఉక్కాలుకు చెప్పిన మాటలలో ఇవి రాస్తున్నాడు. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను. రెండు మనవులు చేసుకొనుచున్నాను. ఏమిటి ఆ రెండు మనవులు? ఒకటి, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహించమని కోరుతున్నాను. అవేమిటి? వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము. రెండు, పేదరికమైన ఐశ్వర్యమైన నాకు దయచేయకము. రెండు, చూడండి, వ్యర్థమైనది అబద్ధమైనది నా యొద్దకు రానియవద్దు. ఎంత మంచి మాట. వ్యర్థమైనది, యోబును గుర్చి దేవుడు చెప్పిన మాటలలో చెడును విసర్జించిన వాడు, అపవిత్రతను విసర్జించిన వాడని యోబుని గురించి సాక్ష్యం చెప్పాడు. కనుక వ్యర్థమైనది, అబద్ధమైనది అంటే చెడు. చెడును విసర్జించాలి, చెడు మన యొద్దకు రాకూడదని ప్రార్థించుకోవాలి. రెండవది ఐశ్వర్యమైన పేదరికమైన. ఈరోజు మా స్థితి అదే. ఐశ్వర్యము వద్దు, పేదరికము వద్దు అంటున్నాడు. ఒక బ్యాలెన్స్డ్ ఫైనాన్షియల్ స్టేటస్, ఇది తృప్తికరముగాను దేవునిపై సంపూర్ణంగా ఆధారపడినటువంటిదిగాను ఉంటుంది. ఎందుకని ఆయన అడుగుతున్నాడు? పేదనైతే ఒకవేళ దొంగిలి నీ నామాన్ని అవమానం తెస్తానేమో, ఐశ్వర్యవంతుడినైతే నీవెవరవు అని నేను గర్విస్తానేమో, కనుక నేను అట్లా ఉండకుండా నాకు ఐశ్వర్యము వద్దు, నాకు పేదరికము వద్దు, సమతుల్యత నా ఆర్థిక స్థితిలో ఇవ్వండి ప్రభు అని ప్రార్థించాడు. ఈ దినాల్లో ఎవరు పేదరికాన్ని అయితే కావాలని కోరుకోరు, కానీ ఐశ్వర్యం కావాలని కోరుకుంటారు. ఐశ్వర్యాన్ని గురించి బైబిల్ చాలా పర్యాయాలు సామెతల గ్రంథంలోనే అనేక హెచ్చరికలు చేయబడ్డాయి. ఐశ్వర్యము పొంద ప్రయాసపడవద్దని వ్రాయబడుతూ వచ్చింది. కాబట్టి లేఖనాన్ని కనుక మనం గమనించినట్లయితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనాన్ని కనుక మనం గమనించినట్లయితే ఐశ్వర్యమును పొంద ప్రయాసపడద్దని చెప్పినటువంటి మాటలు కేవలము మనిషి దేవుని విడిచిపెడతాడేమో అనేటువంటి ఆ తాత్పర్యానికి దిగకూడదనేది మనం నేర్చుకోవాలి. ఐశ్వర్యం ఉన్నవాళ్ళు లేరా దేవుని బిడ్డల్లో? బైబిల్లోనే ఉన్నారు కదా ఎంతో మంది ఐశ్వర్యవంతులు. అయితే their attitude towards money and God, వారి యొక్క అభిప్రాయం దేవుని పట్ల, డబ్బు పట్ల ఖచ్చితమైనదిగా, లేఖనానుసారమైనదిగా ఉన్నప్పుడు ఐశ్వర్యంతో సమస్య లేదు. సమస్య ఐశ్వర్యంతో కాదు, సమస్య మానవ హృదయముతోనే. తదుపరి వచనం 10వ వచనం, దాసును గూర్చి వాని యజమానునితో కొండాలు చెప్పకు, వాడు నిన్ను శపించును, ఒకవేళ నీవు శిక్షార్హుడవు అగుదువు. దాసుడు యజమానుడు, దాసుడెక్కడా యజమానుడెక్కడా? అయినా కూడా దాసుని పట్ల యజమానుని అంతరంగంలో ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. ఆదికాండం మీరు అబ్రహాము చరిత్ర మీరు చూస్తే ఎలియాజరు పట్ల అబ్రహాము పెద్దదాసుడైన ఎలియాజరు పట్ల అబ్రహాముకు ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది. కనుక దాసుని గూర్చి యజమానునికి కొండాలు చెప్తే ఆ దాసుణ్ణి సపోర్ట్ చేసుకుంటాడే తప్ప యజమానుడు చెప్పిన కొండెములు చెప్పిన వ్యక్తిని సపోర్ట్ చేయడు. కనుక ఇక్కడ చెప్తున్నాడు, దాసుని గురించి వాని యజమానులతో కొండాలు చెప్పకు, వాడిని శపిస్తాడు, ఒకవేళ నీవు శిక్షార్హుడవగుదువు. చాలా పర్యాయాలు మనం కొండెములు చెప్పేటువంటి వారుగా ఉన్నవారిని పరిశీలిస్తే వారి తప్పిదాలనే అవతల వ్యక్తిలో చూపించి చెప్పటానికి ప్రయత్నిస్తారు. వారి తప్పిదాలను కప్పుకొని అవతల వ్యక్తిలో తప్పిదాలను ఎత్తి చూపుట ద్వారా అవతల ఎవరైతే వింటున్నారో ఈ యొక్క మాటలు వారు చాలా తేటగా తప్పెవరిదో గ్రహిస్తారు. కొన్ని పర్యాయాలు నీవు శిక్షార్హుడు అవుతావు కూడా, జాగ్రత్త అంటున్నాడు. 11వ వచనం, తన తండ్రిని శపించుచు తల్లిని దీవించిన తరము కలదు. తండ్రిని శపించుచు తల్లిని దీవించిన తరము కలదు. తమ దృష్టికి తామే శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడిన వారి తరము కలదు. తల్లిని తండ్రిని సన్మానించిన వారు, ప్రేమించినటువంటి వారు, లోబడినటువంటి వారు, పైగా శపించి దీవించినటువంటి వారు ఈ లోకంలో ఉన్నారని భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.